వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. గాయస్, మనకు ఇటీవల రిలీజ్ చేసినటువంటి తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ రిలీజ్ చేసినటువంటి ఏదైతే టీజీఎస్ ఆర్టీసీ డ్రైవర్కి సంబంధించి కానీ అలాగే స్ట్రామ్కి సంబంధించినటువంటి పోస్టులకు అయితే నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వాటికి సంబంధించిన వాటికి చూ విషయానికి వచ్చినట్లయితే జిల్లాల వారిగా అసలు ఎన్ని పోస్టెస్ ఉన్నాయి, మనకు సిడిసి వారిగా అంటే కాంటిజియస్ కాంటిజియస్ డిస్టిక్ క్యాడర్ వారిగా ఎన్ని పోస్టెస్ ఉన్నాయి అనేసి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి డ్రైవర్కి సంబంధించినటువంటి పోస్టులు అనేది చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే సిడిసి వన్ ఆదిలాబాద్ సంబంధించి మనకు టోటల్గా ట్వంటీ వన్ పోస్టెస్ అనేది ఉండడం జరిగింది. ఈ ట్వంటీ వన్ పోస్టులో మనకు ఓపెన్ నుంచి six posts, ex service man నుంచి ఒకటి, అండ్ బీసీ ఏ కమ్యూనిటీ నుంచి ఒకటి, అండ్ బీసీబీ నుంచి ఒకటి, బీసీసీ నుంచి మూడు, బీసీడీ నుంచి ఒకటి, బీసీఈ నుంచి ఒకటి. అలాగే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే ఎస్సీ క్లాసిఫికేషన్ అనేది ఇంప్లిమెంట్ చేయడం జరిగిందండి. ఇందులో ఎస్సీ గ్రూప్ వన్ సంబంధించి ఒకటి, గ్రూప్ టూ నుంచి రెండు, గ్రూప్ త్రీ నుంచి ఎలాంటి పోస్ట్ లేదు, ఎస్టీ నుంచి రెండు పోస్టులు అనేది ఉండడం జరిగింది. నేను సిడిసి వారిగా డైరెక్ట్గా టోటల్ వేకెన్సీస్ అనేది ఎన్ని ఉన్నాయో చెప్తాను క్లియర్ కట్గా. అండ్ మీకు ఓపెన్లో ఎన్ని ఉన్నాయి అన్ని విషయాలు వచ్చేసి కమ్యూనిటీ వారిగా మనకు టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. అండ్ సిడిసి వన్ మంచిర్యాల వాళ్ళకి సంబంధించి ట్వంటీ ఫోర్ పోస్టెస్ అనేది ఉండడం జరిగిందండి. ఈ ట్వంటీ ఫోర్ పోస్టులో మనకు ఓపెన్లో వచ్చేసి సెవెన్ పోస్టులు అనేది ఉండడం జరిగింది. వివిధ కమ్యూనిటీ వారిగా కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, ఒకసారి క్లియర్గా చెక్ చేయండి. అండ్ సిడిసి వన్ నిర్మల్ వచ్చేసి ట్వంటీ వన్ పోస్టెస్ అండి. అండ్ సిడిసి వన్ కమ్ కొమరంభీం ఆసిఫాబాద్ సంబంధించి ఫిఫ్టీన్ అండి. అండ్ సిడిసి టూ కరీంనగర్ సం కరీంనగర్ సంబంధించి ట్వెల్వ్ వేకెన్సీస్ అండి. అలాగే సిడిసి టూ పెద్దపల్లి డిస్టిక్ సంబంధించి టెన్ పోస్టెస్, అలాగే సిడిసి టూ జగిత్యాలకు సంబంధించి లెవెన్, అలాగే సిడిసి టూ రాజన్న సిరిసిల్లాకు సంబంధించి సెవెన్ పోస్టెస్ మాత్రమే ఉండడం జరిగింది. సిడిసి టూ జయశంకర్ భూపాలపల్లికి సంబంధించి five posts and C D C two ములుగుకు సంబంధించి త్రీ పోస్టెస్ ఉండడం జరిగింది. సిడిసి త్రీ మె మెదక్ వచ్చేసి టెన్ పోస్టెస్ అండి. అండ్ సిద్దిపేటకు వచ్చేసి సిడిసి త్రీ సిద్దిపేట వచ్చేసి థర్టీన్ పోస్టెస్ అనేది ఉండడం జరిగింది. అండ్ సిడిసి ఫోర్త్ నిజామాబాద్కి సంబంధించి ఫార్టీ నైన్ వేకెన్సీస్ అండి. సిడిసి ఫోర్త్ కామారెడ్డికి సంబంధించి thirty posts and C D C fifth ఖమ్మంకి సంబంధించి ఫార్టీ ఫోర్ వేకెన్సీస్, అలాగే సిడిసి ఫిఫ్త్ భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి థర్టీ ఫోర్ వేకెన్సీస్ అనేది అవైలబిలిటీ అయితే ఉండడం జరిగిందండి. అండ్ మనకు మహబూబ్ నగర్ సంబంధించినటువంటి సిక్స్త్ సిడిసి మహబూబ్ నగర్ సంబంధించి ట్వంటీ పోస్టెస్ అండి. అండ్ సిక్స్త్ నాగర్ కర్నూలు సిడిసికి సంబంధించి ట్వంటీ, సిక్స్త్ జోగులాంబ గద్వాలకు సంబంధించి థర్టీన్, అలాగే వనపర్తి సిక్స్త్కి సంబంధించి థర్టీన్, అలాగే సిక్స్త్ సిడిసి నారాయణపేట సంబంధించి థర్టీన్ అండి. అండ్ అదేవిధంగానే మనకు సెవెంత్ నల్గొండకు సంబంధించి thirty one, Suryapet seventh C D C సంబంధించి ట్వంటీ టూ అండి. అండ్ అదేవిధంగానే మనకు ఇక్కడ <clears throat> చూసుకున్నట్లయితే వరంగల్ సిడిసికి సంబంధించి మనకు ఎయిత్ వరంగల్ సంబంధించి ట్వంటీ నైన్ వేకెన్సీస్ అనేది అవైలబిలిటీ ఉంది. అండ్ ఇక్కడ జనగాం డిస్టిక్ సంబంధించి కూడా ట్వంటీ వన్ అండి, అది కూడా సిడిసికి సంబంధించి. అండ్ నైన్త్ సంగారెడ్డికి సంబంధించి ఎయిటీ ఎయిట్. అండ్ మల్కాజ్గిరికి సంబంధించి సిడిసి నైన్త్ వచ్చేసి నైంటీ త్రీ అండి. అండ్ నైన్త్ వికారాబాద్ సంబంధించి thirty four. And one of the important అయినటువంటి నైన్త్ హైదరాబాద్ సిడిసి వచ్చేసి వన్ ఫార్టీ ఎయిట్ అండి. ఏకంగా వన్ ఫార్టీ ఎయిట్ డ్రైవర్ పోస్టులు అనేది ఉండడం జరిగింది. అండ్ నైన్త్ సంగారెడ్డికి సంబంధించి ఫిఫ్టీ నైన్ అండి. టోటల్గా వన్ థౌజండ్ పోస్టెస్ అనేది డ్రైవర్కి సంబంధించి ఉండడం జరిగింది. ఇవి వచ్చేసి డ్రైవర్కి సంబంధించినటువంటి అవైలబిలిటీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రామికుల వారిగా చూసుకున్నట్లయితే శ్రామిక్ వచ్చేసి మెకానికల్ డీజిల్ మెకానిక్ కానీ మోటార్ వెహికల్కి సంబంధించినటువంటి సిడిసిల వారిగా చూసుకున్నట్లయితే సిడిసి హైదరాబాద్ సంబంధించి ఫోర్ అండి. అండ్ మంచిర్యాలకు సంబంధించి ఫోర్, అదేవిధంగా నిర్మల్కి సంబంధించి త్రీ సారీ అండ్ ఫోర్ అండి. అండ్ కొమరంభీం ఆసిఫాబాద్ సంబంధించి త్రీ పోస్టెస్ అనేది ఉండడం జరిగింది. ఇలా మనకు చూసుకోవచ్చు. టోటల్గా వచ్చేసి మనకు మెకానికల్ డీజిల్ మెకానిక్స్ సంబంధించి మనకు జిల్లాల వారీగా అసలు ఎన్ని పోస్టెస్ ఉన్నాయంటే మనకు టోటల్గా ఫైవ్ ఎయిటీ నైన్ పోస్టెస్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇందులో కమ్యూనిటీ వారీగా కూడా చెక్ చేసుకోవచ్చు. కమ్యూనిటీ వారీగా క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ శ్రామిక్లోనే స్టీల్ మెటల్ కానీ ఎంబీబీబీ ఫిట్టర్ కేటగిరీకి సంబంధించినటువంటి వేకెన్సీస్ చూసుకున్నట్లయితే ఇందులో తక్కువనే ఉండడం జరిగిందండి. సిడిసి వారిగా చూసుకున్నట్లయితే కేవలం ఒక్కొక్క వేకెన్సీ మాత్రమే ఉన్న అవైలబిలిటీ అయితే ఉండడం అయితే జరిగింది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో మనకు మనకు హైదరాబాద్ సంబంధించినటువంటి సిడిసి నైన్త్ హైదరాబాద్ సంబంధించి నైన్ పోస్టెస్ అనేది ఉండడం జరిగింది. టోటల్గా ఫార్టీ త్రీ వేకెన్సీస్ అనేది అవైలబుల్గా ఉండడం జరిగింది. అండ్ ఇక ఆటో ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వారికి చూసుకున్నట్లయితే టోటల్గా మనకు హైదరాబాద్లోనే ఎక్కువ మోతాదులో పోస్టులు అనేది అవైలబిలిటీ ఉంది. అండ్ ఫార్టీ త్రీ పోస్టెస్ అనేది ఉండడం జరిగింది ఎలక్ట్రికల్ ఎలక్ట్రీషియన్ సంబంధించి. నెక్స్ట్ పెయింటర్ సంబంధించినటువంటి శ్రామిక్లో పెయింటర్కి సంబంధించి మనకు ఎక్కువ మొత్తంలో పోస్టులు వచ్చేసి మనకు హైదరాబాద్లో ఉండడం జరిగింది. C D C ninth Hyderabad three posts అనేది ఉండడం జరిగింది. అవి టోటల్గా సెవెంటీన్ పోస్టెస్ అనేది ఉండడం జరిగింది. ఆల్ కాంటిజియస్ డిస్టిక్ క్యాడర్స్ వారిగా మనకు సెవెంటీన్ పోస్టెస్ అనేది ఉండడం జరిగింది. అండ్ వెల్డర్కి సంబంధించి టోటల్గా చూసుకున్నట్లయితే మనకు టోటల్ వచ్చేసి పదిహేడు పోస్టులు ఉండడం జరిగింది. ఎక్కువ మోతాదులో మనకు హైదరాబాద్ నుంచి ఒక మూడు పోస్టులు అయితే మూడు పోస్టులు అనేది ఉండడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి cutting and sewing up up హోల్డర్కి సంబంధించినటువంటి ఏదైతే పోస్ట్ ఉందో దానికి సంబంధించి చూసుకున్నట్లయితే వేకెన్సీ అవైలబిలిటీ ఎక్కువగా ఉన్న డిస్టిక్ వచ్చేసి మనకు సిడిసి నైన్త్ హైదరాబాద్ టోటల్గా త్రీ వేకెన్సీస్, టోటల్ వచ్చేసి మనకు సెవెంటీన్ వేకెన్సీస్ అనేది అవైలబిలిటీ అయితే ఉండడం జరిగిందండి. అండ్ ఇక్కడ మిల్ రైట్ మెకానిక్ సంబంధించినటువంటి ఎవరైతే ఉంటారో శ్రామిక్లో వాటికి సంబంధించి టోటల్గా సెవెంటీన్ వేకెన్సీస్ అనేది ఉండడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకు బ్రేకప్ వేకెన్సీ లిస్ట్ అండి. అండ్ మనకు డ్రైవర్స్తో పాటుగా మనకు చూసుకోవచ్చు ఇక్కడ డ్రైవర్తో పాటుగా శ్రామిక్ సంబంధించి శ్రామిక్ సంబంధించినటువంటి రెండు రెండు పోస్టులకు సంబంధించినటువంటి ఇది బ్రేకప్ వేకెన్సీ పొజిషన్ కాబట్టి ఒక్కసారి క్లియర్గా చెక్ చేసుకొని జిల్లాల వారిగా అసలు ఎన్ని పో ఖాళీలు ఉన్నాయనే విషయాన్ని మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఓకే అండి, thank you everyone and జై హింద్.